హాయ్ ఫ్రెండ్స్ అందరికీను. ఇప్పుడు వచ్చేసి మనం లాంగ్ ఫ్రాక్ అయితే కుడుతున్నాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కుడతాను, చూసేయండి మీరు. ఇలా అయితే మర్చాలి ఫ్రెండ్స్. లాంగ్ ఫ్రాక్ అండి ఇది. కటింగ్ కావాలంటే వీడియోస్లోకి వెళ్ళి అయితే చూసేయండి ఫ్రెండ్స్. దీని కటింగ్ అయితే పెట్టేశాను. హ్యాండ్ స్టిచ్చింగ్ చేస్తున్నా చూడండి. ఇలా అయితే మర్చి కుట్టాలి ఫ్రెండ్స్. కుట్టిన తర్వాత ఇంకో హ్యాండ్ కూడా కుట్టేసుకుందాం. ఈ హ్యాండ్ కూడా అయితే కుట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇలా అయితే కుట్టుకోవాలి. చూడండి ఈ హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకో హ్యాండ్ కూడా కుట్టేసుకుందాం మనము.
ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ బ్యాక్ రెండు అయితే కుట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ అయితే కుట్టేసుకుందాం. ఇలా అయితే వేసుకోవాలండి. ఇది ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మనం కుట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా అయితే కుట్టుకోవాలి. ఇలా అయితే క్రాస్లు అయితే తిప్పాలండి. చూడండి ఇలా. మరి వచ్చేసి ఇలా క్రాస్ అయితే తిప్పుకోవాలి. మరి ఇలా ఇలా తిప్పేసుకోవాలి. ఫ్రంట్ నెక్ అండి ఇది. మనము సీదా వైపున అయితే లైనింగ్ వేసుకోవాలి. ఇలా తిప్పేసుకోవాలి చూడండి. ఇప్పుడైతే ఈ నెక్ అయితే కట్ చేద్దాం ఫ్రెండ్. ఇలా నీట్గా అయితే కట్ చేసుకోవాలి.
చూడండి, ఇది ఇట్లా తిప్పేయాలి ఫ్రెండ్స్. ఇలా తిప్పేసుకోవాలి ఈ నెక్. చూడండి, ఇలా అయితే తిప్పేసుకోవాలండి. ఇలా నీట్గా అయితే సర్దుకొని అయితే మనం ఇలా కుట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చి మూల రావడం లేదు కదండి, ఇట్లా స్క్రూ డ్రైవరు ఏదో ఒకటి తీసుకొని ఈ మూల ఇలా చేసుకోవాలి. ఇక్కడ కూడా అండి. ఇప్పుడైతే నీట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం కుట్టేసుకుందాము. ఒక కుట్టు అయితే వేసేసుకుందాం ఫ్రెండ్. ఇలా అయితే కుట్టుకోవాలి. ఇక్కడ మూల తిప్పాలండి. ఇలా అయితే ఇట్లా తిప్పుకోవాలి. మరి వచ్చేసి ఇలా అయితే తిప్పుకోవాలండి. మరి వచ్చేసి ఇలా అయితే తిప్పుకోవాలి. మరి వచ్చేసి ఇలా తిప్పాలి. ఇలా అయితే తిప్పుకోండి ఫ్రెండ్స్. అదే చూడండి, ఇలా అయితే రెడీ అయిపోయింది కదండి. ఇక్కడ అయితే కొంచెం కుచ్చు వచ్చింది నెక్, ఫ్రంట్ నెక్. మళ్ళీ ఇలా వేసేసి ఇంకా ఈ రౌండ్ మొత్తం అంతా కుట్టుకుందామండి.
ఈ రౌండ్ అంతా కుట్టేసుకుందాం.
ఇలా అయితే కుట్టుకోవాలండి రౌండ్ మొత్తం. ఈ సైడ్ రౌండ్ కూడా కుట్టేయాలి.
మొత్తం అయితే కుట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ రౌండ్ మొత్తం అయితే కుట్టేసామండి. ఇలా అయితే కుట్టేసాము. ఇంకా ఈ సైడ్ వేస్ట్ అంతా అయితే కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ వేస్ట్ అంతా కట్ చేసుకుందాం. ఈ వేస్ట్ అంతా కట్ చేసాం కదండి. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ అయితే కుట్టేసుకుందాం. అది చూపించట్లేదండి, రౌండ్ నెక్ కదా, కుట్టేయచ్చు. బ్యాక్ పార్ట్ కూడా కుట్టేసానండి. చూడండి, ఇవి రెండు అయితే ఫ్రంట్ బ్యాక్ అయితే కుట్టేశాను. ఇప్పుడు వచ్చేసి మనం సైడ్ జాయింట్స్ అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. షోల్డర్ జాయింట్స్ చూడండి, ఇలా అయితే షోల్డర్ జాయింట్స్ అయితే ఇలా చేసుకుందాం. డబల్ కుట్టు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ షోల్డర్ కూడా అయితే వేసేసుకుందాం. రెండు భాగాలు అయితే జాయింట్ అయితే చేస్తున్నామండి. ఇలా అయితే వేసుకోవాలి. మనం హ్యాండ్ జాయింట్ అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ను వచ్చేసి మనం క్రాస్ అయితే కొంచెం తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా సంక క్రాస్ అయితే తీసుకోవాలి. ఈ సైడున మరి ఈ సైడున కూడా తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ హ్యాండ్ ఉంది కదండి, ఇది వచ్చేసి ఇక్కడ మార్క్ అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ జాయింట్ కదండి. ఇక్కడ వచ్చేసి మనం క్రాస్ అయితే తీసుకోవాలి. కొంచెము క్రాస్ అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చే ఈ క్రాస్ తీసుకున్న సైడ్ అయితే ఫ్రంట్ పార్ట్కి అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే జాయింట్ అయితే చేసుకుందాం, హ్యాండ్ జాయింట్ ఇలా అయితే జాయింట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా అయితే జాయింట్ చేసుకోవాలి నీట్గా సర్దుకొని. ఎక్కువ లాగకండి, లాగితే కుచ్చు కుచ్చు వచ్చేస్తుందండి. ఇక్కడ వరకు అయితే కుట్టుకోవాలి. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేసాం కదండి, మళ్ళీ ఇక్కడ నుంచి అయితే కంటిన్యూ చేయాలి. మధ్యలో నుంచి అయితే హ్యాండ్ జాయింట్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా అయితే కుట్టేసుకోండి. ఈ సైడ్ నుంచి ఇలా సర్దుకోవాలండి, లేకుంటే కింద పడిపోద్ది, కింద కుచ్చు అయితే వచ్చేస్తుంది. ఇంకో కుట్టు కూడా వేసుకుందాము. ఆ సైడ్ జాయింట్ కూడా అలాగే చేసుకుందాము. ఆ హ్యాండ్ ఈ హ్యా ఈ సైడ్ హ్యాండ్ కూడా జాయింట్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. అదో చూపిస్తున్నాను. ఈ హ్యాండ్ కూడా ఇలా జాయింట్ చేసుకోండి. ఈ మొత్తం అయితే ఇలా జాయింట్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ చివరి వరకు అయితే జాయింట్ చేసుకోవాలి. ఇది కూడా కుట్టేసామండి. ఇలా అయితే రెడీ అయిపోయింది బాడీ పార్ట్. చూడండి, ఇలా అయితే రెడీ అయిపోయిందండి. హ్యాండ్స్ కూడా జాయింట్ అయితే చేసాం కదా. ఇప్పుడు మనం నడుము దగ్గర కింద భాగం అయితే జాయింట్ చేసుకుందాము. దానికి లైనింగ్ తగిలిచ్చి అయితే మీకు చూపిస్తాను, ఎందుకంటే వీడియో లెంతీగా అయిపోతుందని లైనింగ్తో సహా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ బాడీ పార్ట్ ఉంది కదండి, ఇక్కడ నుంచి అయితే ఇది జాయిన్ చేసుకోవాలి. నేనైతే లైనింగ్ ముందుగానే తగిలిచ్చానండి, వీడియో లెంత్ అయిపోతుందండి. ఇప్పుడు చూడండి, ఇలా అయితే జాయింట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కొంత ఎక్స్ట్రా ఉంది కదండి, ఇది ఏం పట్టించుకోవడం అవసరం లేదు. ఇక్కడ నుంచి అయితే మనం కుట్టేసుకుందాం ఫ్రెండ్స్.
ఇప్పుడైతే కుట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇది సీదా వైపున వేసుకోవాలి, ఇది సీదా వైపున వేసుకొని ఇలా అయితే కుట్టేసుకోవాలి. నడుము భాగం దగ్గర అండి ఇది. ఇలా మొత్తం అయితే కుట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మొత్తం ఇలా కుట్టేసుకోవాలి. ఇది నడుము భాగం దగ్గరదండి. చూడండి, ఇలా అయితే కుట్టుకోండి. ఈ చివరి వరకు అయితే కుట్టుకోండి ఫ్రెండ్స్. లాంగ్ ఎక్కువ ఉంది కదండి, మిషన్ మొత్తం అయితే వచ్చింది ఇది. ఇలా అయితే కుట్టేసుకోండి. ఈ చివరి వరకు అయితే కుట్టేసుకోండి ఫ్రెండ్స్. ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, మళ్ళీ పెడతాను నేను. మీకు అర్థం కాకపోతే చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకంటే కొందరికి అర్థం జల్దీ అయిపోద్ది, కొందరికి కాదండి. ఈ చివరి వరకు అయితే కుట్టేసుకోవాలి. ఇంకో కుట్టు అయితే వేసుకుందాం. ఈ చివరి వరకు అయితే కుట్టేసాం కదండి. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్లు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, హ్యాండ్ దగ్గర నుంచి అయితే ఇలా అయితే కంటిన్యూ చేయాలి. ఇలా హ్యాండ్ దగ్గర నుంచి వచ్చేసి మనం ఇక్కడ వరకు మార్క్ అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. సైడ్ జాయింట్ మొత్తం అయితే కుట్టేసుకుందాం కింద వరకు. ఇంకా చూడండి, ఇలా కంటిన్యూగా అయితే కుట్టేసుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒకేసారి ఎవ్వరికి అర్థం కాదండి. ఒక్కసారి మించి రెండు సార్లు చూస్తేనే ఏదైనా వస్తుంది. చూడండి, ఇలా కంటిన్యూగా అయితే కుట్టేసుకోండి. మనం ఎంత సైజు ఇక్కడ అయితే సైజ్ వరకు చూసుకోవాలి.
ఇక్కడ నడుము దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడంతా మనం సర్దుకొని అయితే నాలుగు లేయర్స్గా కుట్టు అయితే వేసేసుకోవాలి. నేనైతే టై టేప్తో సైజ్ చూస్తానండి. ఏమంటే ఇంకా నాకు అలవాటు అయిపోయింది కుట్టడము, అందాజుగా అయితే కుట్టేస్తాను. మీకు ఎవరికన్నా క్లియర్గా కావాలంటే చెప్పండి, నేను ఇంకో వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇలా ఇలా అయితే కుట్టేసుకోండి. ఇది కొత్త వారికి మాత్రమేనండి, వచ్చిన వారికి అయితే కాదు. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఎవరికైనా ఫ్రాక్ కుట్టాలి అనుకుంటారు కదా, వారికైతే షేర్ చేయండి. ఇలా అయితే కింద ఇలా కింది వరకు అయితే కుట్టేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం మనం. ఈ చివరి వరకు అయితే కుట్టేసుకోవాలి. ఆ సైడ్ కూడా కుట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఒక కుట్టు అయితే ఈ సైడ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అయితే చూపిస్తాను. చాలా పెద్ద సైజ్ అండి ఇది, సిక్స్త్ సైజ్ అయితే ఉంటారు వారికండి ఇది. నేనైతే ఇంకా కింద అయితే కుట్టలేదండి, ఫ్రాక్ కింద అయితే ఇలా అయితే చూపిస్తున్నాను చూడండి మీకు. చూడండి హ్యాండ్స్ చూడండి పూర్తిగా అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి కింద కింద వచ్చేసి ఇలా వచ్చింది. నేనైతే వీడియోకి ఫోటో అయితే పెడతానండి, చూద్దురు. ఇలా కనిపించడం లేదు ఇది. ఓకేనా ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.